భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఇవి శివుని అత్యంత పవిత్రమైన ఆలయాలు మరియు హిందూమతంలో అత్యంత ప్రాముఖ్యమైనవి. జ్యోతిర్లింగం అంటే శివుడు తేజోమయమైన రూపంలో లింగముగా ప్రదర్శితమయ్యాడని నమ్మకం. పన్నెండు జ్యోతిర్లింగాలు మరియు వాటి విశిష్టత. ఒకటి సోమనాథ్, గుజరాత్. ఇది మొదటి జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. చరిత్రలో అనేకమంది రాజులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు, కానీ ప్రతిసారీ ఇది తిరిగి నిర్మించబడింది. రెండు మల్లికార్జున, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. ఇది దక్షిణ భారతదేశంలో ఉన్నది. శివపార్వతుల సమాగమ స్థలం మరియు కైలాసం తర్వాత రెండో పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారు. మూడు మహాకాళేశ్వర్, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. ఇక్కడ శివుడు కాలరూపం లో కొలువై ఉన్నాడు. ఇది కాలతత్వానికి సంబంధించిన శక్తి స్థలంగా ప్రసిద్ధి. నాలుగు ఓంకారేశ్వర్, మధ్యప్రదేశ్. నర్మదా నదిలో ఒక ద్వీపం మీద ఉంది. ఇది దివ్య శక్తితో నిండిన స్థలం. ఐదు కేదారనాథ్, ఉత్తరాఖండ్. హిమాలయాల్లో ఉంది. ఇది అత్యంత ప్రాచీనమైన మరియు శక్తివంతమైన స్థలం. పాండవులు ఇక్కడ శివుని ఆశీర్వాదం పొందారు. ఆరు భీమాశంకర్, మహారాష్ట్ర. శివుడు భీమా అనే రాక్షసుడిని ఇక్కడ సంహరించాడని నమ్మకం. ఇది సహ్యాద్రి పర్వతాల్లో ఉంది. ఏడు కాశీ విశ్వనాథ్, వారణాసి, ఉత్తరప్రదేశ్. ఇది శివుని నగరం వారణాసి లో ఉంది. ఇది ముక్తి సాధనానికి అత్యంత ప్రాముఖ్యమైన స్థలం. ఎనిమిది త్రయంబకేశ్వర్, నాసిక్, మహారాష్ట్ర. గోదావరి నది జన్మించిన ప్రదేశం. ఇది త్రినేత్ర ధారకుడు అనే శివుని రూపాన్ని సూచిస్తుంది. తొమ్మిది విద్యానాథ్, జార్ఖండ్. శివుడు తన భక్తుడైన రాక్షసుడి పట్ల అనుగ్రహం చూపిన స్థలం. పది నాగేశ్వర, గుజరాత్. ఇది రాక్షసుడు దర్వాసురుడి కష్టం తొలగించిన స్థలం. శాంతి మరియు శక్తి కోసం భక్తులు ఇక్కడకు వస్తారు. పదకొండు రామేశ్వరం, తమిళనాడు. శ్రీరాముడు లంక యుద్ధానికి ముందుగా ఇక్కడ శివుని పూజించాడు. ఇది భక్తి మరియు ప్రాయశ్చిత్తం కోసం ప్రసిద్ధి. పన్నెండు ఘృష్ణేశ్వర్, ఔరంగాబాద్, మహారాష్ట్ర. ఇది అతి చిన్న జ్యోతిర్లింగం. ఇది క్షీరనీరుగా పిలువబడే సుబ్రహ్మణ్యం నది పక్కన ఉంది. జ్యోతిర్లింగాలను దర్శించటం ద్వారా భక్తులు శివుని అనుగ్రహం పొందుతారని, వారి పాపాలు తొలగుతాయని నమ్ముతారు. ఈ పుణ్యక్షేత్రాలను భక్తి, శ్రద్ధతో సందర్శించడం మహత్తరమైన శక్తిని అందిస్తుంది.